నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Bigg Boss season 8 Saturday ఎపిసోడ్లో నాగార్జున గారు చేసినటువంటి యాంకరింగ్ అద్భుతంగా ఉంది. ఆయన హౌస్ మేట్స్కి ఇచ్చినటువంటి అడ్వైజులు బాగున్నాయి, వారిని ప్రశ్నించిన విధానం బాగుంది, వారికి ఇచ్చినటువంటి సూచనలు బాగున్నాయి. చాలా చక్కని ఎపిసోడ్గా మనం చెప్పొచ్చు. ఇది మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చినటువంటి ఎపిసోడ్గా కనిపించింది. మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్గా రాత్రి ఉంది. ఆయన ఒక ప్రకటన చేశారు, Bigg Boss season 8 Telugu అన్ని సీజన్ల కంటే, ఇండియాలో ఉన్నటువంటి అన్ని లాంగ్వేజ్ల కంటే మంచి రేటింగ్ని సాధించి, రికార్డ్ రేటింగ్ సాధించినటువంటి season Bigg Boss season 8 Telugu అని నాగార్జున గారు ప్రకటించారు. నిజంగా వండర్. అదే సమయంలో ముఖ్యంగా సోనియా గురించి, సోనియాని కడిగినట్టుగా, సోనియాని తిట్టినట్టుగా, సోనియాని క్లాస్ పీకినట్టుగా కనిపిస్తుంది నిన్న ఎపిసోడ్ అంతా కూడా. కానీ నిజానికి సోనియాని కడగలేదు నాగార్జున గారు, ఆమెని తిట్టలేదు, ఆమెని డ్యామేజ్ చేయలేదు, ఆమెకి మంచి బూస్ట్ ఇచ్చారు. సోనియాకి విష్ణుప్రియకి మధ్య జరిగినటువంటి సన్నివేశంలో సోనియా చేసినటువంటి కామెంట్స్ గురించి హైలైట్ చేశారు నాగార్జున గారు. ఆ కామెంట్స్ అలా చేయకూడదు, క్యారీ ఫార్వర్డ్ చేయకూడదమ్మా, భవిష్యత్తులో అలా ఉండకూడదని మంచి సూచనలు ఇచ్చారు. అంటే హౌస్ మేట్స్తో ఫైట్ చేసినప్పుడు, ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు ఎలా ఆర్గ్యుమెంట్ చేయి, కానీ కరెక్ట్గా ఆర్గ్యుమెంట్ చేయి, ఫైట్ చేయి, కరెక్ట్ ఫైట్ చేయి, నీవు చేయాల్సిన విధానం అది కాదు అన్నారు. అంటే నీలో ఉన్నటువంటి టాలెంట్, నీలో ఉన్నటువంటి నాలెడ్జ్ ఆ స్థాయిలో ఉంది నీకు, దానిని తీ బయటకు అన్నారు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు, మంచి ఎగ్జాంపుల్, ఆమెకి ప్లస్ అయ్యే ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఆమెకి ఎక్కడ డ్యామేజ్ జరిగేటువంటి అడ్వైజ్ ఇవ్వలేదు నాగార్జున గారు. ఒక క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంటు 90% ఉన్నటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి స్టూడెంట్ ఎగ్జామ్ రాసి 40% మార్కులే సాధిస్తే ఆ స్టూడెంట్ ఆనందపడవలసినటువంటి విషయం కాదు అని చెప్పారు ఆమెకి. అంటే ఏంటి, నీవు 90% ఉన్నటువంటి సాధించేటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి స్టూడెంట్వి, నీకు 40% మాత్రమే మార్కులు వచ్చినాయి. నువ్వు ఫైట్ చేయాల్సింది, నువ్వు రాయాల్సిన ఎగ్జామ్ ఎంత, 90 కానీ 90+ కానీ సాధించాలి, 40 కాదని సూచించారు. అంటే ఆమెలో ఉన్నటువంటి టాలెంట్ని ఆడియన్స్కి అందరికీ చెప్పారు, ఆమె కూడా గుర్తు చేశారు. ఆమెకు ఒక నిజంగా ఒక బూస్ట్ అది. ఉన్నటువంటి హౌస్ మేట్స్ అందరికీ ఒక హెచ్చరిక లాంటిది. ఆమె అంత తెలివైంది, ఆమె అంత పెద్ద ఫైటరు అని అందరికీ హౌస్ మేట్స్ కూడా హెచ్చరిక లాంటిది ఆయన ఇచ్చినటువంటి సూచన అది. నిజంగా ఆమె కనుక అర్థం చేసుకోగలిగితే ఈ వారమంతా నాగార్జున గారు పెట్టుకున్నటువంటి చెప్పినటువంటి విషయం కరెక్ట్ అని నిరూపించుకోవాలంటే ఈ వారమంతా అంత ఫైట్ చేయాలి, ఆమె చేస్తుందని భావిద్దాం. అలాగే యస్మి యస్మిని క్లాస్ పీకారు నాగార్జున గారు. కానీ ఆమె గుర్తించలేకపోయింది. ఆమె చేసినటువంటి మిస్టేక్ని మిస్టేక్గా కాకుండా ఒక కరెక్ట్ డెసిషన్, అది చాలా మంచి నిర్ణయమే అనే విధంగా ఆమె ఆయన చెప్పాలనే ప్రయత్నం చేశారు. ఆయన చెప్పకుండానే ప్రయత్నం చేశారు గ్రహిస్తుందని, కానీ ఆమె గ్రహించలేదు. ఆమె పదే పదే కవర్ చేసుకోవడానికే ప్రయత్నం చేసింది. అదేంటంటే నా మణికంఠ సీత టాస్క్ విషయంలో ఆమె తీసుకున్నటువంటి సంచాలకుగా తీసుకున్నటువంటి నిర్ణయము రాంగ్ నిర్ణయం తీసుకుంది, రాంగ్ జడ్జిమెంట్ ఇచ్చింది. అక్కడ మణికంఠ చాలా ఆర్గ్యుమెంట్ చేశాడు, అబ్జెక్ట్ చేశాడు, కానీ ఆమె పట్టించుకోలేదు. ఏమన్నాడు మణికంఠ? ఎవరు కూడా, ఏ వ్యక్తి కూడా ఏదైనా వస్తువులు తీసుకొచ్చినప్పుడు కొలత ప్రకారంగా, కరెక్ట్ కొలత ప్రకారంగా తీసుకురావడం ఎవరికీ సాధ్యం కాదు. అందుచేత టాస్క్ బిగ్ బాస్ ఇచ్చినటువంటి టాస్క్ ప్రకారంగా దానికి నీరెస్ట్ ఎవరైతే ఉన్నారో వారిని విజేతగా ప్రకటించమని చెప్పాడు మణికంఠ. అప్పుడు కూడా ఆమె వినలేదు. ఇద్దరు కరెక్ట్ తీసుకురాలేదు కాబట్టి ఇద్దరికి తీసిపారేసింది. అదే విషయాన్ని నాగార్జున గారు పదే పదే అడిగారు. దాన్ని కవర్ చేసుకోవడానికి ఎన్నెన్నో చెప్పింది, ఏదేదో చెప్పింది, ప్రయత్నం చేసింది. అది సమర్థించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు కరెక్ట్ చెప్పలేకపోయింది. తప్పు చేసినప్పుడు ఎవరు కూడా చేయలేరు, ఏం చేయలేరు. కానీ అక్కడ యస్మి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా పదే పదే నాగార్జున గారు అడుగుతున్నారంటే హౌస్మేట్స్ అందరూ కూడా గుర్తించాలి. ఏం గుర్తించాలి? నాగార్జున గారు ఏదైనా విషయం మీద పదే పదే క్వశ్చన్ చేస్తున్నారంటే, రిపీట్ చేస్తున్నారంటే నిజము ఒప్పుకునే వరకు అడుగుతూ ఉంటారు. ఒప్పుకోకపోతే వీడియో వేసి చూపిస్తారు. అంత పరిస్థితి తెచ్చుకోకూడదని హౌస్మేట్స్ గ్రహించాలి. యస్మి అది గ్రహించలేకపోయింది. వీడియో వేస్తామంటే ఏమంది? వేసిన తర్వాత ఏమన్నా మణికంఠ ఏమన్నాడు? నేను చెప్పాను నీరెస్ట్ ఉన్నదని, నీరెస్ట్ ఉన్న వాళ్ళని విజేతగా ప్రకటించమని అన్నాడు. ఆ వీడియో చూసిన తర్వాత అడిగింది మాత్రం మణికంఠ కాదు, సీత అడిగింది. ఎవరైతే నీరెస్ట్గా ఉంటారో వారు విజేతగా ప్రకటించమంది. కానీ నేనే అడిగాను, నేనే చూసిన ఆ అడ్వైజ్ ఇచ్చానని మణికంఠ గట్టిగా వాదించాడు. చెప్పినటువంటి సీతకు మాత్రం ఆ విషయం గుర్తులేదు. పాప నిజాయితీగా ఒప్పుకుంది, గుర్తులేదు అంది. అప్పుడు అలాంటి రాంగ్ జడ్జిమెంట్ ఎందుకు ఇచ్చావని నాగార్జున గారు అడిగినప్పుడు అప్పుడు అసలు విషయాన్ని చెప్పింది. మణికంఠ కనుక టీంను విజేతగా ప్రకటిస్తే ప్రకటించాల్సింది మణికంఠనే, కానీ ప్రకటించలేదు. అక్కడ అడ్వాంటేజ్గా నేను తీసుకున్నాను, అది నేను చేసింది రాంగ్ అని నాకు తెలిసినా సరే హౌస్ మేట్స్ గురించి, ఆ టీంలో ఉన్నటువంటి హౌస్ మేట్స్ ఎక్కువ మంది ఉన్నారు, మణికంఠ విజేతగా ప్రకటిస్తే వాళ్ళ టీంలో ఇద్దరు మాత్రమే ఉన్నారు, నిఖిల్ మణికంఠ.
వాళ్ళిద్దరికి ఫుడ్ లభిస్తుంది. ఎక్కువ మంది ఫుడ్ లేకుండా ఆ వారం అంతా గడపవలసి వస్తుంది. వారందరి క్షేమం కోసం, వారందరి ఫుడ్ కోసం నేను ఒక రాంగ్ డెసిషన్ తీసుకుంటే వారందరికీ ఫుడ్ లభిస్తుందని, దానికోసమే, వారందరి ఫుడ్ కోసమే నేను ఈ జడ్జిమెంట్ ఇచ్చానని చెప్పింది. ఆ విషయాన్ని ముందే హౌస్మేట్స్ అందరికి చెప్పుంటే మణికంఠతో సహా సీతతో సహా హౌస్మేట్స్ అంతా కూడా యస్మిని అప్రిషియేట్ చేసేవారు, ఆడియన్స్ కూడా ఆమెకి కనెక్ట్ అయ్యేవారు. నాగార్జున గారు వీడియో వేసే వరకు ఉండకూడదు. వీడియో వేసిన తర్వాత ఆమె కన్నీళ్లు పెట్టుకుంది, బాధపడింది, తను చేసిన తప్పు అందరికీ తెలిసిపోయిందని, డ్యామేజ్ అవుతుందని గ్రహించి అప్పుడు కళ్ళనీళ్ళు పెట్టుకుని బాధపడి అసలు విషయాన్ని అప్పుడు చెప్పింది. అప్పుడైనా చెప్పింది కాబట్టి కొంతలో కొంతమంది రియలైజ్ అవుతారు, ఆడియన్స్ కూడా రియలైజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, పర్వాలేదు. కానీ అది ముందే చెప్పుంటే బాగుండేది. ఆ రాంగ్ డెసిషన్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో అప్పుడు చెప్పుంటే ఆడియన్స్ నిజంగా కనెక్ట్ అయిపోతుంది, ఎక్కువ మంది కనెక్ట్ అయ్యేవారు, మంచి క్రేజీ ఫైటర్గా వచ్చేది, క్యాండిడేట్గా వచ్చేది. ఆ అవకాశాన్ని యష్మి కోల్పోయింది. తర్వాత వాళ్ళిద్దరూ ఇద్దరు చీపుల్ని డిస్క్వాలిఫై చేశారు, యష్మిని డిస్క్వాలిఫై చేశారు. ఆ ఆమెని పెట్టమన్నారు, మీ టీంలో ఎవరు గ్రీన్ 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 ఎవరు గ్రీన్ ఇస్తున్నామో ఎవరికి రెడ్ ఇస్తున్నామో పెట్టమంటే, బోర్డు మీద పెట్టమంటే ఇచ్చింది, కరెక్ట్గానే ఇచ్చింది. అయితే ఆమెని డిస్క్వాలిఫై చేశారు. ఒక చీఫ్గా నీ టీం లీడర్గా ఫెయిల్ అయ్యావు కాబట్టి నువ్వు అంతమంది నీ టీంలో ఉన్నప్పుడు కూడా టాస్క్లో విజయం సాధించలేక ఎక్కువ ప్రైజ్ మనీని గెలుచుకోలేకపోయారు కాబట్టి నిన్ను చీఫ్గా డిస్క్వాలిఫై చేస్తున్నానని గన్ పెట్టి కాల్ చేశారు నాగార్జున గారు. అదే టైంలో నైనిక ఇండివిజువల్గా పెద్ద ఫైటరే, కానీ టీంని టీమ్గా నడిపించడంలో పూర్తిగా ఫెయిల్ అయినటువంటి చీఫ్ నైనిక. ఆమె మాత్రం ఇండివిజువల్గా మంచి ఫైటర్, మంచి టాస్క్లు ఆడుతుంది, అంతా బాగా చేస్తుంది. కానీ అదే సరిపోదు. అక్కడ ఒక చీఫ్ అయిన తర్వాత తను ఆడుతూ తన టీమ్మేట్లు అందరి చేత ఆడించాలి. అది టీం లీడర్కి ఉండాల్సినటువంటి ఫస్ట్ క్వాలిటీ. అది నైనికాలో లేదు కాబట్టి ఫెయిల్ అయింది వాళ్ళ టీము, వారి టీం ఫెయిల్ అయింది. నాగార్జున గారు ఆమెని చీఫ్గా డిస్క్వాలిఫై చేస్తూ గన్ పెట్టి కాల్చారు. అది కూడా కరెక్టే, నాగార్జున గారు తీసుకున్న నిర్ణయం 100% కరెక్ట్. తర్వాత నిఖిల్ ఫస్ట్ వీక్లో ఉన్నటువంటి జోసు, ఆ యాక్టివ్నెస్ తగ్గిపోయింది సెకండ్ వీక్లో. అయినా కూడా ఆడియన్స్ అంతా ఓట్లు ఎక్కువ మంది కనెక్ట్ అయి ఉన్నారు నిఖిల్కి, అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే నాగార్జున గారు నిఖిల్కి మంచి బూస్ట్ ఇచ్చారు, మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి క్యాండిడేట్గా చెప్పినట్టుగా ఆడియన్స్ కనెక్ట్ అయింది. రాత్రి మంచి కనెక్షన్ వచ్చింది ఆడియన్స్కి. అసలు ఆయన ఊహించినటువంటి రిజల్ట్ నిఖిల్కి నిన్న. నిఖిల్ నీ టీం పెద్ద టీం అంటే ఇద్దరున్నటువంటి టీం అని మాట్లాడుతూ నవ్వుతూ మాట్లాడుతూ అతనిలో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్ని ఆడియన్స్కి చెప్పినట్టయింది. నిఖిల్కి చెప్పారు. ఆ నిఖిల్కి చెప్పడం ద్వారా ఆడియన్స్లో మంచిగా కనెక్ట్ అవుతారు. ఇంకా ఆయనకి ఫాలోయింగ్ పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఎందుకంటే ఆయన ఓడిపోయారు, టాస్క్లో ఓడిపోవటం వల్ల, నిఖిల్ టీం ఓడిపోవటం వల్ల ఫుడ్ లేకుండా అయిపోయింది. బిగ్ బాస్ ఫుడ్ ఇవ్వలేదు, 1 వీక్ ఫుడ్ లేకుండా చేశాడు బిగ్ బాస్. అయితే నిఖిల్కి తన సహచర టీమ్మేట్ మణికంఠ వాళ్ళ టీంలోంచి ఫుడ్ని దొంగతనం చేద్దామని చెప్పాడు. కానీ నిఖిల్ మాత్రం చేయొద్దన్నాడు. నేను చేయను, నువ్వు చేస్తే చేసుకో, నేనైతే దొంగతనం చేయను, ఆ దొంగతనంగా చేసిన ఫుడ్ నేను తిననని చెప్పాడు. అక్కడ కరెక్ట్గా స్టాండ్ మీద నిలబడి ఉన్నాడు, కమిట్మెంట్ ఉన్నాడు. అదే నిజాయితీ, అదే హానెస్ట్. ఆ హానెస్టే ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతుంది. మనం ఆడటము ఒక ఎత్తు, మనం హానెస్ట్గా ఉండటం కూడా, హౌస్లో హానెస్ట్గా ఉండటమే ఆడియన్స్కి కనెక్ట్ అవుతాం బాగా. అదే నిఖిల్ చేశాడు. అదే విషయాన్ని నాగార్జున గారు హైలైట్ చేశారు. మణికంఠ బాగానే దొంగతనం చేశాడు, హైలైట్ అది కామెడీగా చేశాడు. ఎక్కడ గొడవలకి కారణం లేకుండా మంచి కామెడీ చేశాడు. అది కూడా అటువంటి సన్నివేశాలు కూడా ఆడియన్స్కి కావాలి, బిగ్ బాస్కి కావాలి. అది నిన్న ఫుల్గా ఇచ్చాడు నా మణికంఠ. అది అందుకని ఆడియన్స్ కూడా మణికంఠకి ఓట్ల రూపంలో ఎక్కువ మంది కనెక్ట్ అయి ఉన్నారు, ఆడియన్స్ ఎక్కువ మంది కనెక్ట్ అయి ఉన్నారు. మూడో ప్లేస్లో ఉన్నాడు మణికంఠ. ఈ ఇద్దరిని చీపులను డిస్క్వాలిఫై చేసిన తర్వాత ఈ వారము ఇద్దరు చీపులే ఉంటారు. ఒక చీపుగా నిఖిల్ని సెలెక్ట్ చేశారు. ఎక్కువ ప్రైజ్ మనీ గెలుచుకోవటము, ఈ నిజాయితీగా ఉండటము కాబట్టి నిన్ను క్వాలిఫై చేస్తున్నామని నాగార్జున గారు ప్రకటించారు. నిజంగా పెద్ద బూస్ట్ అది. అదే సమయంలో రెండో చీప్ని ఎన్నుకునే విధానాన్ని పెట్టారు. ఆ పెట్టినప్పుడు అందరి టీమ్మేట్స్ అభయ్కి ఎక్కువగా సపోర్ట్ చేశారు. అదే సమయంలో మణికంఠ కూడా బాగానే సపోర్ట్ చేశారు. అదే సమయంలో సీత కూడా సపోర్ట్ చేశారు. అయితే ఇక్కడ మణికంఠ అంతమంది సపోర్ట్ చేస్తున్నప్పుడు తన లీడర్గా చీఫ్గా ఎన్నికయ్యే అవకాశాలు ఉన్నాయన్నప్పుడు అతని ఆలోచన విధానము రాంగ్ అయ్యింది, సరిగ్గా జడ్జ్ చేసుకోలేకపోయాడు. తనకు అక్కడ కాంపిటేటర్గా అభయ్ వస్తున్నాడని ఉన్నప్పుడు అతనికి బ్లాక్ వేయాలి, అతను వేయలేదు. అభయ్ మాత్రం కరెక్ట్గా ఆలోచించాడు. తనకి టీమ్గా నేను ఇంత ఎక్కువ మంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ చీఫ్గా ఎన్నికయ్యే అవకాశాలు నాకు ఎక్కువ ఉన్నాయని ముందే గ్రహించాడు అభయ్. అందుకని ఏం చేశాడు ఆయన, సోనియా వచ్చి ముందుగానే అభయ్ని సపోర్ట్ చేసింది. అతను లీడర్గా ఉండాల్సినటువంటి క్వాలిటీస్ ఉన్నాయి, మంచి టాస్క్లు ఆడతాడు, మంచి జడ్జిమెంట్ ఉంది, ఒక టీంని టీమ్గా నడిపించేటువంటి క్వాలిటీస్ అభయ్లో ఉన్నాయని చెప్పి ఆమె అభయ్కి సపోర్ట్ చేసింది, వైట్ కలర్ వేసింది.
అప్పుడు రెండోసారి అభయ్ మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు ఏం చేశాడు? ఎవరికి వేశాడు? సోనియాని సపోర్ట్ చేశాడు. అప్పుడు నాగార్జున గారు అన్నారు, సోనియా నిన్ను సపోర్ట్ చేసింది కాబట్టి ఇచ్చిపుచ్చుకోవడమేనా, నీవు మళ్ళీ సోనియాని సపోర్ట్ చేస్తున్నావా అని. అలా చేయకూడదని ఏం లేదు కాబట్టి సరదాగా అన్నారు దాన్ని కూడా. అప్పుడు అభయ్ కరెక్ట్గా సమాధానం చెప్పాడు, అలా కాదు సార్, సోనియా మంచి ఫైటరు, మంచి నాలెడ్జ్ ఉంది, మంచి జడ్జిమెంట్ చేస్తుంది, మంచి థింకింగ్ ఉంది, మంచి లాజిక్ ఉంది, అందుకని ఆమె లీడర్గా ఉండాల్సినటువంటి క్వాలిటీస్ అన్నీ సోనియాలో ఉన్నాయని హైలైట్ చేసి చెప్పాడు. ఆమె కనెక్ట్ అయిపోయి ఉంటుంది బాగా, ఆ మాటలకు ఎవరైనా అయిపోయింది. ఎందుకు అట్లా చెప్పాడు? నేను చీప్గా సెలెక్ట్ అయిన తర్వాత తన టీంలో ఎవరెవరు ఉండాలో సెలెక్ట్ చేసుకోమంటే ఫస్ట్ సోనియా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటుంది? అభయ్ని సెలెక్ట్ చేసుకుంటుంది. అక్కడ ప్రత్యర్థి ఎవరున్నారు? నిఖిల్ ఉన్నాడు. అతను స్ట్రాంగ్ పర్సనాలిటీ, అతనికి నాలెడ్జ్ ఉంది, గేమ్లు టాస్క్లు ఆడగలుగుతాడు, బాగా థింకింగ్ చేస్తాడు, ఆర్గ్యుమెంట్ చేయగలడు. అతను ప్రత్యర్థి టీము స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నటువంటి క్యాండిడేట్ అక్కడ చీఫ్. అంటే తన టీంలో మరి ఎటువంటి వాళ్ళు ఉండాలి అనే దానికోసమే సోనియాని అంతా హైలైట్ చేశాడు అభయ్. మణికంఠకి బ్లాక్ కలర్ వేసాడు. ఎందుకంటే మణికంఠ అలాగా తన ప్రత్యర్థి కాబట్టి ఆటోమేటిక్గా లాస్ట్ వీక్లో తన నిఖిలే తన టీమ్మేట్ కాబట్టి ఆటోమేటిక్గా నిఖిల్ టీంలోకి వెళ్ళిపోతాడు. తన టీంలో ఎవరు ఉండాలి? నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఉండాలి. లేడీస్లో మంచి ఫైటర్ ఇవ్వగలిగినటువంటి ఎవరు ఉండాలి? సీత, విష్ణు, సోనియా, వీళ్ళ ముగ్గురులో ఉండాలి. వీళ్ళ ముగ్గురులో ఒకరిని కనెక్ట్ చేసుకోవాలి. అందుకనే సోనియాకి అంత ఆలోచన విధానం చేసి, అంత ఆలోచన చేసి, అంత థింక్ చేసి సోనియాని అంత హైలైట్ చేశాడు అభయ్. అంటే కనెక్ట్ అవుతుంది అనమాట. అంటే ఒక లీడర్కి ఉండాల్సినటువంటి ఫస్ట్ లక్షణాలు అవే. తన టీమును కూడా సెలెక్ట్ చేసుకోవాలి ముందు. తను ఒక టీమ్గా, ఒక టీం లీడర్గా చీఫ్గా ఎన్నిక అవ్వటమే ముఖ్యం కాదు, తన టీంలో ఎవరెవరు ఉండాలో చూస్ చేసుకోవడం, కరెక్ట్ చూస్ చేసుకోవాలి. అంటే ప్రత్యర్థిని వీక్ చేయాలి, తను స్ట్రాంగ్ అవ్వాలి. అదే నిన్న ఇంప్లిమెంట్ చేశాడు అభయ్. కాబట్టి మంచి లీడర్కు ఉండాల్సినటువంటి క్వాలిటీస్ని నిన్నే స్టార్ట్ చేశాడు అభయ్. ఖచ్చితంగా బిగ్ బాస్ తీసుకునే నిర్ణయం కూడా చాలా బాగుంది. లాస్ట్ వీక్ ముగ్గురు చీపులను పెట్టడం వల్ల గందరగోళం అయింది. రెండు టీంలే ఉండటం వల్ల, ఇద్దరు చీపులే ఉండటం వల్ల రెండు టీములుగా ఉంటే ఫైటింగ్ చేసే విధానము చాలా రసవత్తరంగా ఉండే అవకాశాలు ఈ వారం అంతా కనిపిస్తున్నాయి. నాగార్జున గారి హోస్టింగ్ మాత్రం హైలైట్. ఆయన మనము మరొకసారి అభినందన తెలియజేద్దాం. ఈ బిగ్ బాస్కి ఆయనే హైలైట్, ఆయన వల్లే ఇంత రేటింగ్ వస్తుందని అనుకోవచ్చు. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.